Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. ప్రియులరా, దేవుని వాక్యము నమ్మదగినటువంటిది. మరి ఆయన ఎంతైనా కూడా నమ్మదగినటువంటి వాడు. ఆయన చెప్తున్నాడు, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను. 81 కీర్తన 16 వచనంలో. కాబట్టి ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. దేవుడు మన తృప్తిపరిచేటువంటి వాడు, మన జీవితంలో అద్భుతాలు చేసేటువంటి వాడు. ఎటువంటి కార్యానైనా ఎటువంటి పనినైనా ఆయన చేయటానికి సామర్థ్యం కలిగిన వాడు. కాబట్టి నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు దేవుడు. ఎప్పుడు? ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన నమ్మినప్పుడు. మరి యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడి సమస్యలో నుంచి సంతృప్తికరమైన జీవితానికి దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి వారిని బలపరిచావు. మరి కొండ తేనెతో తృప్తిపరిచినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen.